ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ విషయం ఒక కాంట్రవర్సీ తయారైంది. ఆయన ఆ మధ్యకాలంలో మాట్లాడితే ఏమని చెప్తున్నారు అంటే, అసలు ఈ గోదావరి జిల్లాల వల్లనే తెలంగాణ ఉద్యమం వచ్చింది అంటాడు. అంత గొప్ప నాలెడ్జ్ ఆయనకి ఎట్లొచ్చింది ఇంతవరకు మనకు అర్థం కాలేదు. టార్గెట్ అంతా హైదరాబాద్ మీద నడిచింది. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను అతి గొప్పగా డెవలప్ అయింది చేసుకున్న ఒక ప్రదేశం ఏంటంటే హైదరాబాద్. ఈ హైదరాబాద్ గురించే ఒరిజినల్గా చెప్పాలంటే ఒక గొప్ప పోరాటం జరిగింది అనాలి. సరే, తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి ఉద్యమం బాట పట్టారు, దానికోసం పోరాటం చేశారు. కానీ దానిలో ముఖ్య భాగం హైదరాబాద్ కనిపిస్తుంది. కానీ ఈరోజు సడన్గా పవన్ కళ్యాణ్కి గోదావరి ప్రాంతాల మీదనే తెలంగాణ ఉద్యమం వచ్చిందని చెప్తా ఉన్నాడు ఆయన. అంటే దాని మీద ఈర్ష్య పొంది తెలంగాణ వాళ్ళు తెలంగాణను కోరుకున్నారు. అంటే ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థం కాలేదు. రెండో పాయింట్ వచ్చేది, తెలంగాణ వాళ్ళు గోదావరిలో ఉన్న కొబ్బరి చెట్లు చాలా అందంగా ఉంటుంది, గోదావరి ప్రాంతం చాలా అందంగా ఉంటుందని చాలా మెచ్చుకునేవాళ్ళు. మరి దిష్టి తగిలిందో ఏమో ఈ కొబ్బరి కాండాలు కూడా లేకుండా పోయింది, అందవిహీనమైపోయింది, ఇది దిష్టి తగిలినట్టుంది అని వ్యాఖ్యానించారు. దాంతో యాక్చువల్గా రాద్ధాంతం మొదలైంది. సో తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, తీవ్రంగా ప్రతిస్పందిస్తూ ఉన్నారు. దానికి ఆయన క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ అని చెప్తా ఉన్నారు. ఆయనకి రాజకీయ విజ్ఞత లేదు, జ్ఞానం లేదని చెప్తా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ఏ విధంగా ప్రతిస్పందిస్తారో చూడాలి. లేదు వీళ్ళు వీళ్ళు అరిచరిచి ఊరుకుంటారులే అని చెప్పేసి వదిలేస్తారు. ఎందుకంటే బై డిఫాల్ట్ మన రాజకీయాల్లో ఉన్న సిద్ధాంతం ఏంటంటే ఏదైనా అనొచ్చు, తర్వాత 4 రోజులు వదిలేస్తే వాళ్ళే మర్చిపోతారు అనే ఒక సిద్ధాంతం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అలాంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, ప్రజలు మర్చిపోతూ ఉంటారు 2 రోజుల తర్వాత. సో అదే పవన్ కళ్యాణ్ అనుకుంటారా, లేదా దానికి స్పందించి ఏమైనా చెప్తారా? మరి తెలంగాణలో మాత్రం ఈవెన్ సినిమాటోగ్రఫీ మంత్రి ఏం చెప్తా ఉన్నాడు అంటే, మీ సినిమాలు కూడా నడవనీయం మేము క్షమాపణ చెప్పకపోతే అని చెప్తా ఉన్నాడు. ఆ మాట కట్టుబడి ఉంటారా లేదా తూచంటారా? మరి పవన్ కళ్యాణ్ మళ్ళీ ఏమైనా సమర్థించుకుంటాడు? సో డెఫినెట్గా చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇక్కడ మరి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో చెప్పబోయి ఏదో చెప్పిండు. ఎందుకంటే ఆయన చాలా విషయాలల్లో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. మనం ఎలక్షన్ ప్రచారంలో చూసాం. సో అలాగే ఇది కూడా ఏదో అనబోయి పాపం ఏదో విధంగా అన్నాడా, సో దాన్ని అంత తీవ్రంగా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉందా అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మాకు అవమానం జరిగింది, మా దిష్టి తగిలిందా మీకు అని చెప్తా ఉన్నారు. సో మరి తెలంగాణకు దిష్టి తగిలి తెలంగాణ చాలా సంవత్సరాలు, దాదాపు ఒక 70 సంవత్సరాల పోరాటం చేసుకుందని చెప్తూ ఉంటారు. మరి తెలంగాణకి ఎవరు దిష్టి తగిలింది? సో మీ దిష్టి తగిలిందా? ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలను కలిపి ఒక రాష్ట్రంగా, తెలుగు రాష్ట్రంగా ఏర్పరిచారు. మరి హైదరాబాద్ మీద పడి ఎంతోమంది ఏడ్చారు కదా తెలంగాణ వచ్చిన తర్వాత. సో ఇప్పుడు అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ ఉన్నారు కదా. మరి తెలంగాణ ఇక్కడ ఏదో డెవలప్మెంటు అందరూ కలిసి డెవలప్ చేసుకున్నారు అని చెప్తా ఉన్నారు కదా. మరి ఇక్కడ ఎంతమంది దీని మీద పడి ఏడ్చారు?
సో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి అన్నెసరీ మాటలు మాట్లాడుకోవడం సరియైన విధానం కాదు. పాపం ఆయనకు తెలియక ఏదో మాట్లాడబోయి ఏదో మాట్లాడినట్టుగా, ఏమంటారు దాన్ని, కాకతాళీయంగా మాట్లాడినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకంటే ప్లాన్డ్గా మాట్లాడినట్టుగా ఏం లేదు. సో సరే, దాన్ని కాంట్రవర్సీ చేస్తారా చేయరా అనేది ఇక రాజకీయవాదుల విజ్ఞతకు వదిలేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఒక టైం దొరికింది అంటే ప్రాంతాలు అవసరం లేదు, దేశం అవసరం లేదు, మతాలు అవసరం లేదు, కులాలు అవసరం లేదు, ఏదో ఒక కాంట్రవర్సీ చేయాలి, సర్వైవ్ కావాలి. సో మరి దీనిలో ఈరోజు పవన్ కళ్యాణ్ దొరికిండు. సో పవన్ కళ్యాణ్ మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆయన కూడా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు మా ఆర్డినరీ రాజకీయ నాయకుడిగా అయితే ఏదో మాట్లాడుకోవచ్చు, కానీ ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడకపోయింటే బాగుండేది. బట్ కాకతీయాళంగా జరిగిందని అనిపిస్తూ ఉంది. ఆయన ఏదో సటైరికల్గానో లేకపోతే నవ్విచ్చే విధంగా మాట్లాడదామన్న ప్రయత్నం చేసినట్టు ఉంది. అది ఇప్పుడు మంటలు రేపుతూ ఉంది. మరి దానికి ఇటు తెలంగాణనైతే చాలా కాంట్రవర్సీగా మాట్లాడుతూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. బట్ ఆంధ్రప్రదేశ్ నుంచి మరి వాళ్ళ నాయకులు ఏదో సమర్థించుకుంటూ ఉన్నారు. కానీ మరి పవన్ కళ్యాణ్ ప్రతిస్పందిస్తే బాగుంటుందేమో. Let us wait and see. And లేదంటే ఇలాగే అరుస్తారు వాళ్ళతో మర్చిపోతారు అనుకుంటాడా, వెయిట్ చూద్దాం. Thank you very much.